KCR, KCR, Jagadeeswar Reddy, Jagadeeswar Reddy, KCR, KCR, Jagadeeswar Reddy, Jagadeeswar Reddy, Jagadeeswar Reddy, KCR, KCR, Jagadeeswar Reddy.
KCR, KCR, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy. KCR, Jagadeeshwar Reddy, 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 KCR, KCR, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, KCR, KCR, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, KCR, KCR, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, Jagadeeshwar Reddy, KCR, down, down.
KCR, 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 Down, down.
down, down. down, down. down. KCR, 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 Jagadish Reddy, Jagadish Reddy.
down, down. down, down. down, down. down, down. KCR, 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 Jagadeeshwar Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy. KCR, KCR, KCR. Congress ప్రభుత్వం తీసుకున్న ఏదైతే యావత్తు తెలంగాణలో జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మతో పాటు అనేక కార్యాచరణ ఇచ్చింది. ఆ కార్యాచరణ తగ్గట్టు కూడా ఈరోజు ఖైరతాబాద్ నియోజకవర్గం జూబ్లీహిల్స్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరితో కలిసి కూడా ఈ యొక్క జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ఒక దళిత నాయకుడిని పట్టుకొని, స్పీకర్ గడ్డం ప్రసాద్ మా అన్నగారిని పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ జగదీశ్వర్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర అందరూ కూడా బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంటే కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయినాక వాళ్ళున్న అధికారులు ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని నేను మీకు తెలియపరుస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంటే 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ ఇదే జగదీశ్వర్ రెడ్డి కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, ఇంకా అనేక మంది నాయకులు కూడా వేల కోట్లు దోసుకొని తిని ఈరోజు మేము శుద్ధపూసలమి, సత్యహరిశ్చంద్రులమని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని మీకు హెచ్చరిస్తున్నా. ఇలాంటి దళిత నాయకుల మీద కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ, లేకుంటే మా రేవంత్ రెడ్డి సీఎం మీద కానీ మీరు చేసిన అనుచిత వాక్యాలు, లేకుంటే మీరు ఏదైతే మీరు భాష మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదని, లేకుంటే మీరు మానుకోకపోతే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే సమయం దగ్గర పడదని హెచ్చరిస్తున్నా.